మీ పై అధికారుల నుండి మీకు ఒత్తిడి చాలా ఎక్కువగా ఉందా? మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నా మీ కష్టాన్ని గుర్తించకుండా తిరిగి మిమ్మల్ని వాళ్ళు ఏదో ఒక మాటలతో ఇబ్బంది పెడుతూ ఉన్నారా? ప్రభుత్వ సంస్థలతో ఏదైనా పనికి వెళ్ళాలి అనుకుంటే అక్కడ కూడా మీ యొక్క పనితనం అనేది గుర్తించబడట్లేదా? అయితే దీని అంతటికీ ఖచ్చితంగా ఒకే కారణమై ఉంటుంది. మీరు తండ్రిని తెలుసు గాని తెలియక గాని మాటలతో గాని చేతలతో గాని ఇబ్బంది పెడుతూ ఉంటే, మీ తండ్రి గారి యొక్క మనస్సుని మీరు నొప్పిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు జాతకంలో రవిగ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఏర్పడతాయి. ఎందుకంటే మనలో ఉండేటటువంటి ప్రతి ధాతువుకి, శరీరంలో ఉండే అవయవాలకి, మన చుట్టూ ఉండేటటువంటి రిలేషన్స్ కి అన్నిటికీ కూడా తొమ్మిది గ్రహాలు ఒక్కొక్క కారకత్వాన్ని వహిస్తాయి. ఈ తండ్రిని సూచించేటటువంటి గ్రహం రవిగ్రహం. కనుక మీరు మీ తండ్రిని ఇబ్బంది పెట్టినట్లయితే రవిగ్రహ దోషాలు అనేవి మీకు ఏర్పడి మీరు పనిచేసే చోట మీ అధికారులతో మీకు ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ సంస్థలు, మీ పై అధికారులు, ప్రభుత్వంతో ఏమైనా సంబంధాలు ఏర్పరచుకోవాలంటే అక్కడ కూడా పని ఆలస్యం అవడానికి వీటన్నిటికీ కూడా రవిగ్రహమే కారణం. జరిగిపోయింది కనుక మరి ఏం చేయలేము అనుకుంటున్నారా? అయితే మీ తండ్రి గారితో కూర్చొని మాట్లాడి ఆయన్ని ప్రేమగా చూసుకోండి. అదే విధంగా ప్రతి ఆదివారం కేజింపావు గోధుమలని దగ్గరలో ఉండే దేవాలయంలో అయ్యవారికి దానం ఇవ్వండి. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మీకు జాతకంలో ఇలాంటి దోషాలు ఏవైనా ఉన్నాయా అని తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ లో కనిపించే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం K V S S Sarada Astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.